కలిసి ఉమ్మడిగా అన్ని ప్రాంతాలు తిరిగి ప్రజలను కూడా అప్రమత్తం చేసి విలేజ్.
జయశంకర్ భూపాలపల్లి జిల్లా భూపాలపల్లి నియోజకవర్గంలో రాష్ట్ర పశు సంవర్ధక, మత్స్య, క్రీడా శాఖ మంత్రి వాకిటి శ్రీహరి పర్యటించారు. రేగొండ మండల కేంద్రంలో పశువులకు ఉచిత గాలి కుంటు వ్యాధి నివారణ టీకా కార్యక్రమాన్ని ప్రారంభించిన ఆయన అనంతరం గణపురం మండలంలోని గణప సముద్రం చెరువులో ఇరవై ఒకటి లక్షల ఇరవై ఒకటి వేల విలువైన పద్నాలుగు లక్షల పంతొమ్మిది వేల చేప పిల్లలను ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు, కలెక్టర్ రాహుల్ శర్మతో కలిసి వదిలారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు మూడు పాయింట్ రెండు నాలుగు కోట్ల పశువులకు యాభై నాలుగు లక్షల టీకాలు ఇచ్చామని, గాలికుంటు వ్యాధిని నిర్మి నిర్మూలించేందుకు చర్యలు కొనసాగుతున్నాయని తెలిపారు. అలాగే నూట ఇరవై మూడు కోట్ల రూపాయలతో చేపలు, రొయ్యల వితరణ జరుగుతోందని మంత్రి శ్రీహరి తెలిపారు.
గౌరవనీయులు పశుసంవర్ధక, పాడి పరిశ్రమ, మత్స్య, క్రీడలు మరియు యువజన సేన యువజన సేవ శాఖ మాత్యులు చేసి సరిపోయా విలేకరులు.
హౌస్ ఆఫీసర్ ఎస్ఐ గారి సెల్ నెంబరు, ఏ పోలీస్ స్టేషన్ పరిధిలో ఇది వస్తుంది అనేది కూడా పూర్తి డీటెయిల్స్తో ఎందుకు ఇచ్చామంటే ఇది ఇండికేట్ చేస్తుంది, తప్పు జరగనీయకుండా చూస్తుంది. ఎందుకంటే ఇక్కడ మత్స్య సహకార సంఘాలు ఉంటాయి కాబట్టి వాళ్ళందరూ కూడా వాళ్ళ పరిశ్రమను పెంచుకోవాలనుకుంటారు కాబట్టి ఈ కార్యక్రమాన్ని తీసుకున్నామని తెలియజేస్తూ ఇది ప్రతి చెరువు కట్టు మీద ఉంటుందన్నమాట గుర్తు చేస్తా ఉన్నా. Thank you. M L A గారు అండి, పట్టుకోండి, పట్టుకోమ్మా, అమ్మాయిలు పట్టుకో, పట్టుకోవాలా? మా రిపోర్టర్లు చేపల సైజ్ చూడండి ప్లీజ్.
తమ్ముడు చిన్న
పట్టుకో, పట్టుకో, పట్టుకో.
తమ్ముడు కింద కూర్చో.
ఇంకా ఇంకా అయిపోయిందా? పట్టుకో. ఆగనా ఆగనా. చలో ఎమ్మెల్యే గారు పట్టుకో. ఓకేనా? చలో అయ్యో ఓకే. ఇంకోటి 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 వెనుకబడ్డ మత్స్య శాఖ మీద ఉన్నటువంటి తన ఆలోచన విధానాన్ని.
భూపాలపల్లి నియోజకవర్గంలోని రేగొండ మండల